హాయ్ అండి, చూసారా ఇవాళ నేనైతే పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఇలా నర్సరీ దగ్గరికి అయితే వెళ్ళానండి.
ఆ డబ్బులతోనే చిల్లర సామాన్లు కూడా తెచ్చుకోవాలి.
వస్తూ ఉంటే నర్సరీ దగ్గర ఇంకా చెట్లు చూసి, మాకైతే అసలు ఇంటి దగ్గర చాలా అంటే చాలా ఆవులు మేకలు అన్నీ ఇంట్లోకి వచ్చేస్తాయండి.
ఇంట్లో
కానీ ఇవి చూసి నేను, నాకు చెట్లు అంటే చాలా అంటే చాలా ఇష్టం కాబట్టి ఇంకా సర్లే ఉంచితే ఉంచని లేకపోతే తినేనీలే అని చెప్పేసి నేనైతే ఒక రెండు చెట్లు అయితే తీసుకొచ్చుకునేసాను.
ఐదు ఆరు ఐదు వచ్చా ఏడా పోలా.
ఇంకా ఇవి కుండీలు రెడీ చేసుకొని వాటికి ఎరువు అవన్నీ తెచ్చుకొని నేనైతే చెట్లు అయితే వేస్తాను. ఇంకా ఆవులు తినేసి అంటే మాత్రం చాలా అంటే చాలా బాధపడాలి. ఇప్పుడు మాకు ఇంటి దగ్గర అయితే ప్లేస్ లేదండి, మేము పైన పెట్టుకోవాలి, మిద్ది పైన పెట్టుకోవాలి. ఇంకా టెర్రస్ మీద పెట్టామంటే అక్కడ కూడా మేకలు అనేవి ఎక్కేస్తున్నాయి. మరి పువ్వులు అయితే చూసారా ఎంత అందంగా ఉన్నాయో, చాలా అంటే చూడండి, చాలా అంటే చాలా ఇష్టం అండి నాకు ఇలా చెట్లు తీసుకొచ్చి పెంచడం అంటే. వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, మీరు కూడా ఇలాగా చెట్లు తీసుకొచ్చుకొని ఇంట్లో మొక్కలను అయితే నాటుకోండి. ఇలా పువ్వులు అయితే మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వచ్చిన చూడండి, ఇదిగో మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. ప్రస్తుతానికి ఇది చిన్న పువ్వు అయితే వచ్చింది. నేను ఇది ఆరెంజ్ కలరు, ఇది రెడ్ కలరు, రెండు కలర్స్ తెచ్చుకున్నాను. ఆవుల దెబ్బకి అవి బతికితే తర్వాత తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ఈ రెండు చెట్లు మాత్రం తెచ్చుకున్నానండి. చూసారా చాలా బాగున్నాయి కదా చెట్లు. నాకైతే ఇవి చూస్తుంటే అబ్బో నా సంతోషం అయితే మాటలు చెప్పలేను. అబ్బా నేను అంతకుముందు అయితే టెర్రస్ అంతా చెట్లతో నింపేశానండి. కానీ కోతులు మాకు ఆవులు అవన్నీ వచ్చేస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పి చెట్ల మీద కొంచెం బాధేసిపోయి అవి తినేస్తున్నాయి కదా అని చెప్పేసి ఇలా నేను ఆపేసాను. ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడు వానలు వస్తూ ఉన్నాయి కాబట్టి చెట్లు తీసుకొచ్చేసుకొని చూడండి. అసలు నాకు ఎంతసేపు చెప్పినా కూడా ఈ మాటల్లో అబ్బో ఇది చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో కదా, చాలా ఇష్టం. ఈసారైనా ఈ రెండు చెట్లు తినకుండా ఉండాలని చెప్పేసి దేవుణ్ణి కోరుకుంటూ ఈ చెట్లు అయితే నేను వేసేసుకుంటాను. మీకు నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ప్రతి ఒక్కరూ సరే ఇలా మొక్కలు అయితే తీసుకొచ్చుకొని ఇంట్లో నాటుకోండి. చాలా అంటే చాలా ఆనందంగా ఉంటుంది మనసుకి. ఏ కష్టం వచ్చినా కొంచెం మనసు బాగాలేకపోయినా ఈ చెట్ల దగ్గరకు వచ్చి ఇలా కొంతసేపు వీటితో మాట్లాడుకున్నామంటే మన మనసులో బాధ అంతా పోతుంది. నేనైతే ఇలాగే చేస్తాను, మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంతేనండి నా వీడియో. మీకు కూడా ఇలా చెట్లు నాటాలనిపిస్తే వెంటనే లేట్ చేయకుండా చెట్లు అయితే నాటేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.